Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి గట్టి చట్నీ ఇడ్లీలోకి దోశలోకైనా చాలా బాగుంటుందండి. బోండాల్లోకి ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఇక్కడ ముందైతే ఒక కళాయి అయితే తీసేసుకొని అందులో ఒక స్పూను ఆయిల్ వేసేసుకొని 1 కప్పు పల్లీలు అయితే వేయించుకుంటున్నానండి. ఈ పల్లీలు పొట్టు తీయకుండా మనం చట్నీ చేసుకున్నాం అనుకోండి చాలా టేస్ట్ ఉంటుంది. అందుకని ఆయిల్లో వేయిస్తున్నాను. మీరు ఇలా ఇష్టం లేదనుకున్న వాళ్ళు విడిగా వేయించుకోవచ్చు ఆయిల్ వేయకుండా. పల్లి పొట్టు అనేది తీసేసుకొని ఇది చేసేసుకోవచ్చు. ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనకు సరిపడా కారం వేసుకొని పచ్చిమిర్చి అలా కట్ చేసేసుకున్నాం అనుకోండి, పైన చెందకుండా బాగా నీట్గా ఏగుతాయి. ఆ విధంగా ఈ పచ్చిమిర్చి కూడా బాగా ఎరడాలుగా వచ్చిందాక వేయించుకోవాలి. ఈ పల్లీలు బాగా ఎరడాలుగా వేయించుకుంటే చట్నీ అనేది మంచి టేస్ట్ ఉంటుందండి. ఈ విధంగా రెండు వేగిన తర్వాత ఇవి పక్కన పెట్టేసేసి ఇంకా పోపు అయితే వేసుకోవాలి. ఇందులోకి 1 స్పూన్ ఆయిల్ వేసేసుకొని పోపు వేసుకుంటే చట్నీ అనేది మంచి టేస్ట్ ఉంటుందండి. ఈ విధంగా 1 స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఈ పోపులు అన్నీ వేసేసుకోవాలి. 1 స్పూను మొత్తం వేసేసుకున్నాను. జీలకర్ర, పచ్చెనపప్పు, ఆవాలు ఇవి అలా 2 స్పూన్లు వేసేసుకొని అవి కూడా బాగా ఎరడాలుగా వచ్చిందాక వేయించుకోవాలి. మనం పోపు వేసుకుంటే చట్నీ అనేది తినడానికి కూడా బాగా టేస్ట్గా ఉంటుంది, మంచి ఫ్లేవర్ తగులుతుంది. ఇందులోకి 2 ఎండుమిరపకాయలు అలా చిన్నులపాయ 2-3 దంచి వేసుకోవాలి. ఈ చిన్నులపాయ వేసుకుంటే మంచిగా మంచి టేస్ట్గా ఉంటుంది చట్నీ, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ విధంగా ఒక గుప్పిడి కరివేపాకు వేసుకొని ఇవి బాగా ఎరడాలుగా వేయించుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి ఈ చట్నీ అనేది, చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇందులోకి 1 కప్పు పచ్చి కొబ్బరి తీసుకుంటున్నాను. ఇలా మనం ఏమిచ్చి పెట్టుకున్నాం కదా పల్లీలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని ఇందులోకి సరిపడా సాల్టు, కొద్దిగా నిమ్మ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. చూడండి, ఇంతే సింపుల్గా చేసేసుకోవచ్చు. కొబ్బరి పల్లీలతో రెండు ఆ విధంగా ఎంత వీలైనంత వరకు మెత్తగా ఆ విధంగా గట్టిగా వేసుకున్నారనుకోండి, రెండు కాంబినేషన్లో చట్నీ అద్దరిపోద్ది, సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. హోటల్లో చట్నీలు ఈ విధంగా చేస్తుంటారు. 1, 2, 3 తినేయచ్చు, దోశలైనా ఇడ్లీ అయినా చట్నీతోటి అంత టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. చూడండి, ఆ విధంగా పోపు అయితే వేసేసుకొని చట్నీ అయితే సింపుల్ వేలో తయారు చేసేసుకోవచ్చండి. గట్టి చట్నీ అనేది ఈ విధంగా చూడండి ఎంత బాగా వచ్చిందో. అలా గట్టిగా ఇడ్లీలోకి దోశల్లోకి వేసుకొని తిన్నారనుకోండి, బోండాలోకైనా చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ చట్నీ అనేది ట్రై చేయండి. ఇది చట్నీ మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో చూడండి, ఎంత కమ్మగా ఉందో.